నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్ నుంచి ఇప్పుడు ఒక ట్వీట్ పడింది. నిజంగా ఆ ట్వీట్ వేసినట్టు ఒక దండం. అదైతే జగన్మోహన్ రెడ్డి గారు వేసి ఉండడం, ఎందుకంటే వాళ్ళ టీం ఏదో పని చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు వేసి ఉంటారు. ఒకసారి ఈ ట్వీట్ చూసిన తర్వాత నవ్వాలి ఏడవాలో అర్థం కాదు. ఎందుకంటే పండగ పూట కూటమి ప్రభుత్వం చేసినటువంటి పనులన్నింటినీ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఒక 8, ఒక 7, 7 నుంచి 8 పథకాలకు సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ కూటమి ఇంటింటా వెలిగిస్తామన్న దీపాల్లో ఏ ఒక్క దీపమైనా మీ ఈ 18 నెలల కాలంలో వెలిగిందా? ఆ సంతృప్తి ఎవరికైనా ఉందా అంటూ జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్ నుంచి ట్వీట్ పడింది. ఏమున్నాయ్యా అంటే, నిరుద్యోగులందరికీ నెలకు 3000 చొప్పున భృతి, ఇది ఇవ్వాల్సి ఉంది, ఇంకివ్వలేదు. నిజాలు నిజాలుగా మాట్లాడుకోవాలి, ఇవ్వలేదు. నెంబర్ 2, ప్రతి అక్క చెల్లెమ్మకు నెల నెల 1500, సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పారట, అదొకటి ఇవ్వలేదు. ఈ రెండు ఇవ్వలేదు, పక్కన పెట్ట. మూడో దగ్గరికి వద్దాం. 50 ఏళ్లకే పెన్షన్ నెల నెల 4000 రూపాయలు. 50 ఏళ్ళకి పక్కన పెడితే నెల నెల 4000 రూపాయలు పెన్షన్ చేశారు, ఇప్పుడు ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతుకి ఏడాదికి 20,000 రూపాయలు PM Kisan కాకుండా ఇస్తామంటే మీరు ఇచ్చిన మాట. రైతులకైతే ప్రస్తుతానికైతే డబ్బులు అయితే పడుతున్నాయి ప్రతి సంవత్సరం కూడా. మరి జగన్మోహన్ రెడ్డి గారు దేని గురించి మాట్లాడుతున్నారో చూడాలి. నెక్స్ట్, ఎంతమంది పిల్లలు ఉన్నా ఆ పిల్లలందరికీ ప్రతి ఒక్కరికి ఏటా 15,000 రూపాయలు ఇస్తున్నారు కదా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు కదా. మళ్ళీ దాన్ని కొత్తగా గుర్తు చేయడం ఎందుకు? ప్రతి ఇంటికి ఏటా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఈ 2 ఏళ్లలో 6 సిలిండర్లు. పోయిన సంవత్సరానికి 3 నెలల కంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలకు కలిపి ఒకటి, తర్వాత ఏప్రిల్, మే, జూన్ ఆ 3 నెలలకు ఒకటి వచ్చి ఒకటి, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అలా 3 నెలలకు ఒకటి, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 3 నెలలకు ఒకటి అనమాట. ఓకే, ఇస్తున్నారు, ఇయ్యట్లేదని చెప్పడానికి లేదు, ఇస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్ నుంచి వేసేటప్పుడే చూసుకోవాలి కదా. ఇక అక్క చెల్లెమ్మలందరికీ ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఏ బస్సులైనా ఉచిత ప్రయాణం చేస్తున్నారు కదా. అసలు మీరు ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నారు? ఉచిత ప్రయాణం చేస్తున్నారు, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఏడాదికి రైతుకు వచ్చేసి డబ్బులు వేస్తున్నారు, 4000 రూపాయలు పెన్షన్ చేసినారు. ఇక చేయాల్సిందల్లా అక్క చెల్లెమ్మలకు 1500 రూపాయలు, నిరుద్యోగులకి నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి, ఈ రెండే ఇవ్వాల్సింది ప్రస్తుతానికి. మరి ఇచ్చినవి కూడా ఇవ్వలేదు అన్నట్లుగా ఆయన అకౌంట్ నుంచి పోస్ట్ పడింది. ఇలాంటివి చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇంకా అనడానికైనా కూటమి ప్రభుత్వం గురించి టార్గెట్ చేయడానికి ఇంకా రకరకాలు ఉండొచ్చు, కానీ ఇచ్చిన వాటిని ఇవ్వలేదు. ఇప్పుడు ప్రజలు వీటిని అనుభవిస్తున్నారంటే అనుభవిస్తున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ వేశారు వింతగా, అది సంగతి.